నాన్నకు తన ప్రాణాల కంటే నియోజకవర్గ ప్రజల బాగోగులే ముఖ్యమని, కోవిడ్ విపత్తుల్లో ప్రాణాలకు తెగించి ఆయన చేసిన సేవలకు గర్వపడుతున్నానని కాకాని కుమార్తె పూజితారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు పంచాయతీ పరిధిలోని ఎస్సీ కాలనీ ఏపీ జెన్కో సిబ్బంది కాలనీలో పూజిత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీపీ గన్నవరం సుగుణ, గ్రామ సర్పంచ్ భక్తాని కనకయ్య, స్థానిక ఎంపీటీసీ సీనమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు సీపారెడ్డి రామ్మోహన్ రెడ్డి, గాలి అంకయ్య తదితరులతో కలిసి పూజితారెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలను అందిస్తూ వైఎస్ఆర్సీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని ఆమె అభ్యర్థించారు. నాన్నకు తన ప్రాణాల కంటే నియోజకవర్గ ప్రజల బాగోగులే ముఖ్యమని, కోవిడ్ విపత్తుల్లో ప్రాణాలకు తెగించి ఆయన చేసిన సేవలకు గర్వపడుతున్నానని కాకాని కుమార్తె పూజితారెడ్డి చెప్పారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం నేలటూరు పంచాయతీ పరిధిలోని ఎస్సీ కాలనీ ఏపీ జెన్కో సిబ్బంది కాలనీలో పూజిత ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఎంపీపీ గన్నవరం సుగుణ, గ్రామ సర్పంచ్ భక్తాని కనకయ్య, స్థానిక ఎంపీటీసీ సీనమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు సీపారెడ్డి రామ్మోహన్ రెడ్డి, గాలి అంకయ్య తదితరులతో కలిసి పూజితారెడ్డి ప్రచారంలో పాల్గొన్నారు. ప్రతి ఇంటికి తిరుగుతూ కరపత్రాలను అందిస్తూ వైఎస్ఆర్సీపీ సర్వేపల్లి ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేస్తున్న తన తండ్రి కాకాని గోవర్ధన్ రెడ్డిని గెలిపించాలని ఆమె అభ్యర్థించారు.
ఇంటింటికి వెళ్ళి కరపత్రాలు పంచి నాన్నను గెలిపించమని అడుగుతున్నాను. అయితే దాదాపుగా ప్రచారం చివరి దశకు వచ్చే టైంలో నాకు ఇది ప్రచారంలా లేదండి, మేము ముందుగానే విజయోత్సాహాలు జరుపుకుంటున్నాం అనిపిస్తుంది. అంతగా జనాలు మమ్మల్ని ఆదరిస్తున్నారు. ఇంటింట్లో వెళ్తే అమ్మ మేము తప్పకుండా ఫ్యాన్కే ఓటేస్తాము అని వాళ్ళు రావడం కానీ నన్ను తీసుకెళ్ళడం కానీ ఎంతో సంతోషంగా ఉంటుంది. జనాలకు అందినటువంటి సేవ అటువంటిది. జగన్మోహన్ రెడ్డి గారు కానీ నాన్నగారు కానీ చాలా కష్టపడ్డారు ప్రజలు బాగుండాలని. ముఖ్యంగా కోవిడ్లో ఎంతో మంది ఇళ్లలో ఉండి వాళ్ళ ప్రాణాలు కాపాడుకోవడానికి ప్రయత్నం చేస్తుంటే ఆయన ప్రాణాలకు లెక్క చేయకుండా నాన్నకి ఒకసారి ఆయనకు కోవిడ్ వచ్చినా కానీ తిరిగి మళ్ళీ వచ్చి అందరికీ సదుపాయాలు అందేలాగా ఆయన ప్రయత్నం చేశారు. అది ఎంతో గొప్ప విషయం అండి. నాకు చాలా గర్వంగా ఉంటుంది ఈరోజు కూడా ఆలోచిస్తే. ప్రాణాల ప్రజల అనుకున్నప్పుడు నా తండ్రి ప్రజలకి ముఖ్యం అనుకున్నారు. ప్రాణాలు నాకు నాకు ఓటేసిన ప్రజల్ని నేను కాపాడుకోలేకపోతే నా ప్రాణాలు నాకు అంత ముఖ్యం కాదనుకున్నారు. ఎంతో గర్వంగా ఉంటుంది. అంతే గర్వంగా ఉంటుంది అందరినీ వచ్చి కలిసి వాళ్ళందరూ నన్ను ఆదరిస్తున్నప్పుడు. తప్పకుండా జగన్మోహన్ రెడ్డి గారు నాన్నగారు చేసినటువంటి సేవలు జనాలు గుర్తించారు కాబట్టి తప్పకుండా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారినే వాళ్ళు ముఖ్యమంత్రిగా ఎన్నుకుంటారు. నాన్న కూడా భారీ మెజార్టీతో శాసనసభ్యుడిగా ఎన్నికవుతారని నమ్మకం ఉంది మాకు.